అవునండి, జగన్ ప్రభుత్వంలో మద్యం కుంభకోణం అనేది ఏమీ జరగలేదని చెప్పడం కోసం ప్రజల్ని మరొక్కసారి మాయ చేసి మభ్యపెట్టడం కోసం జగన్ ఎంతో నీతివంతంగా పరిపాలిస్తే ఈ రోజున కూటమి ప్రభుత్వం విషం జిమ్మే ప్రయత్నం చేస్తుందని చెప్పడం కోసం సాక్షి పత్రిక ఎంత ప్రయత్నం చేస్తుందంటే నిజంగా చాలా సర్వ విధాల ప్రయత్నం చేస్తుందండి. జర్నలిజం అనే ఆ ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభాన్ని మొత్తం తుడుచుకు పెట్టిపోయే విధంగా తప్పుడు కథనాలు రాసుకుంటూ పోతూ ఉంది. ఓ పక్కన సిట్ అధికారులకి వీడియోస్తో డైరెక్ట్గా వాళ్ళు దొరికేస్తున్నారు. అంత దారుణంగా వాళ్ళు దొరికేస్తున్నా కానీ ప్రజలకి క్లియర్గా అర్థమైనా కానీ ఇంకా సాక్షి పత్రిక జనం మీద ఏదో తప్పుడు వార్తలు రుద్దేసి తప్పుడు ప్రచారం చేసేసే పనిలో ఉన్నారు. వాళ్ళు ఏమంటారంటే, నిన్న వెంకటేష్ నాయుడు ఐదు వందల కోట్ల రూపాయలు లిక్విడ్ క్యాష్తో దొరికినట్టు వీడియో వైరల్ అయింది. మన ఛానల్లో కూడా మీ అందరూ చూశారు కదా. వాళ్ళు ఏమంటారంటే ఇప్పుడు ఆ వీడియో గురించి, వెంకటేష్ నాయుడు ఒక రియల్టర్ అట, ఒక రియల్టర్ వ్యాపారట, అందులో సంపాదించుకున్న డబ్బు ముప్పై ఐదు కోట్లది. దాన్ని వీళ్ళు మద్యం డబ్బుతో లింకు పెట్టి తప్పుడు వీడియోతో ప్రజల్ని మోసం చేస్తున్నారు, వీళ్ళు ఏ తప్పు చేయలేదని చెప్పుకొస్తూ ఉన్నారు. ఇక్కడ ఒక్క విషయం మనం గమనించాలి. ఇదే వెంకటేష్ నాయుడు గత ఎన్నికల్లో ఒంగోలు ఎంపీగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అక్కడేమో ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తే అతనికి ప్రత్యక్షంగా పరోక్షంగా సహాయపడేందుకు నిమిత్తం ఇండిపెండెంట్గా పోటీ చేసాడు అతను. అంతేగాని ఇతనేమో నగ్గేస్తాడు, ఏదో అది చేసేస్తాడు ఇచ్చేసేస్తాడని కాదు. ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడు ఇతని అఫిడవిట్లో ఇతని ఆదాయం నాలుగు పాయింట్ తొంభై ఐదు లక్షలు చూపెట్టాడు. మరి అది నాలుగు పాయింట్ తొంభై ఐదు లక్షలనే ఆదాయం చూపెట్టినప్పుడు మరి వీళ్ళు ముప్పై ఐదు కోట్లు అతని దగ్గర ఉన్నాయని వీళ్ళు ఎలా చెప్పగలుగుతున్నారు? అంటే ఈ ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు ముప్పై ఐదు కోట్లు సంపాదించేశాడా? అది మన నమ్మశక్యంగా ఉందా? మధ్యలో వచ్చినటువంటి కరోనా ఎఫెక్ట్లో ఎన్నో పెద్ద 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 రియల్ ఎస్టేట్లే పడకేసేసిన సమయంలో మరి అంత దారుణమైనటువంటి సంపాదన సంపాదించాడా? అదొకటి. రెండు, వీళ్ళు ఏమంటారంటే రెండు వేల నోట్లు పైన పెట్టిన అన్ని రెండు వేల నోట్లు అవి ఇవి కలిపితే ఒక ఐదు లక్షలు.